రైతన్నులకు నమస్తే. రాష్ట్రంలో చెరుకు పరిస్థితి ఏంటో చూద్దాం. తెలంగాణ రాష్ట్రంలో వరి మాత్రం బాగా పండిస్తున్నాం, వరి పత్తి, మిగతా పంటలు కూడా పండియాలి. అయితే చెరుకు పరిస్థితి ఏందో, ఎందుకంటే హైదరాబాద్లో చెరుకు రసం తాగాలంటే వందల రూపాయలు అవుతుంది. ఇది ఒక లీటర్ విషయంలో ఒక గ్లాసు ఇరవై రూపాయలు, ఇరవై ఐదు, ముప్పై రూపాయలు ఉంది. కానీ లీటర్ విషయానికి వస్తారకు పరిస్థితి అట్లా ఉందన్నట్టు. లీటర్ చెరుకు వందకు వచ్చేసింది. రాష్ట్రంలో చెరుకు సాగు విస్తీర్ణం నాటాటికి పడిపోతుండగా క్రషింగ్ సామర్థ్యానికి అనుగుణంగా చెరుకు లభ్యత లేక ఫ్యాక్టరీలు నష్టాల పడబడుతున్నాయి. విషయం ఏంటంటే ఫ్యాక్టరీలు ఏమో నష్టాల పడబడుతున్నాయి, చెరుకు పోనీ చెరుకు రైతులు ఏమైనా బాగుపడుతున్నారు అంటే అవి లేదు. దీనికి రీజన్ ఏంటంటే మేనేజ్మెంట్ సిస్టమ్ లోపం ఉంది చెరుకు విషయంలో. ప్రభుత్వాలు, అధికారులు పంట గిట్టుబాటు కాక కూలీల కొరత, ప్రభుత్వ ప్రోత్సాహకం కరువు తదితర కారణాలతో రైతులు ఏంటి అవి గిట్టుబాటు కాకపోవడం ఒకటి, కూలీల కొరత ఒకటి. ఎందుకంటే చెరుకు అనేది ఏది యంత్రాలు పెట్టి వరికోత మిషన్ కోసినట్టు కోయటానికి వీల్లేదు అది. అంతేకాకుండా ప్రభుత్వ ప్రోత్సాహకం కూడా లేదు. ఎందుకంటే దీనికి ఇప్పుడు వరి పండిస్తే, సన్నొడ్లు పండిస్తే కింటాకు ఐదు వందలు ఇస్తున్నారు. ఇక్కడ టన్నుకు ఐదు వందలు ఇయ్యి. ఏది చెరుకు రైతులకు టన్నుకు ఐదు వందలు ఇవ్వండి, ప్రోత్సాహకం ఉంటుంది. అంతేకాదు, ఒకప్పుడు డ్రిప్ చెరుకు పండించాలంటే నీళ్ళు అవసరం పడుతుంది. డ్రిప్ సిస్టమ్ పెడితే బాగుంటుంది, చెరుకుకు నీళ్ళు కట్టడం కష్టసాధ్యం. ఆ డ్రిప్పుకు ఉన్నటువంటి ఒక సబ్సిడీని అంత ఎత్తేసారు. ఒక ఎరువులు ఉండవు, విత్తనాలకు సబ్సిడీ ఉండదు, దేనికి ఉండదు చెరుకు. ఎందుకంటే ఇగో ఈడికి కట్ చేసి పెట్టి భూమిలో పాతి పెడితే మొలిసేదే చెరుకు. మరి అట్లాంటప్పుడు విత్తనాల విషయంలో కావచ్చు, ఈ చెరుకు గడల విషయంలో కావచ్చు, చెరుకు రైతుల విషయంలో చెరుకు తీపి, చెరుకు రైతుకు ప్రభుత్వం చేదు, అట్లా ఆ విధంగా ఉందని చెప్పుకోవచ్చు. అంతే, ఒకసారి చూద్దాం. రాష్ట్రంలో పన్నెండు చక్కెర కర్మాగారాలకు గాను ఇప్పటికే ప్రభుత్వ మరియు సహకార రంగంలోని నాలుగు ఫ్యాక్టరీలు మూతపడ్డాయట. ఉన్నాయే నాలుగంటే ఆ నాలుగే మూతపడ్డాయి. రాష్ట్రంలో పన్నెండు చక్కెర కర్మ చక్కెర కర్మాగారాలు ఉంటాయి. ఇలాంటి సమయంలో చెరుకు సాగులో కీలకమైన డ్రిప్ ఇరిగేషన్ అని చెప్తున్నాగా, డ్రిప్ ఇరిగేషన్ పరికరాలను సబ్సిడీపై రైతులకు ఇవ్వాల్సిన ప్రభుత్వం నామాత్రపు విస్తీర్ణానికే సబ్సిడీని పరిమితం చేస్తుంది. దీంతో రాష్ట్రంలో ఫ్యాక్టరీల క్రషింగ్ సామర్థ్యానికి అనుగుణమైన విస్తీర్ణంలో సుమారు ముప్పై శాతం మేర చెరుకు సాగవుతుంది. ప్రస్తుతం నిజాం దక్కన్ షుగర్ లిమిటెడ్ యూనిట్ల యూనిట్లను తిరిగి పునరుద్ధరించేందుకు ప్రయత్నిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం చెరుకు సాగు విస్తీర్ణం పెంచడంపై దృష్టి పెట్టాలనే అభిప్రాయం రైతుల నుంచి వ్యక్తమవుతుంది.
మూడో వంతుకు చెరుకు సాగు. రాష్ట్రంలో ప్రభుత్వ, ప్రైవేట్ రంగంలో పనిచేస్తున్న పన్నెండు చక్కెర కర్మాగారాలు రోజువారీ చెరుకు క్రషింగ్ సామర్థ్యాన్ని ముప్పై ఏడు వేల తొమ్మిది వందల యాభై టన్నులు. రోజువారీ క్రషింగ్ సామర్థ్యం ముప్పై ఏడు వేల తొమ్మిది వందల యాభై టన్నులు టన్నులు సీజన్లో ఫ్యాక్టరీలు పూర్తి సామర్థ్యంతో క్రషింగ్ చేసేందుకు నాలుగు పాయింట్ మూడు మూడు లక్షల టన్నుల చెరుకు అవసరమవుతుంది. ఇందుకోసం అరవై ఐదు వేల ఏడు వందల ఎనభై హెక్టార్ల చెరుకు పంటను సాగు చేయాల్సి ఉంది. అయితే పదేళ్ల క్రితం సాగైన రీతిలో ప్రస్తుతం చెరుకు సాగు కావట్లేదు. రెండు వేల పద్నాలుగు పదిహేనులో నలభై తొమ్మిది వేల నూట ఎనభై మూడు హెక్టార్లలో చెరుకు సాగు అవుతే ప్రస్తుతం అంటే ఈ ఏడాది రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఇరవై వేల చూడండి సగానికంటే ఇంకా తగ్గి తడిపోయి పడిపోయింది. ఇరవై వేల మూడు వందల తొంభై మూడు హెక్టార్లకు పడిపోయింది. నిజాం దక్కన్ షుగర్ లిమిటెడ్ రెండు వేల పదిహేనులో మూతపడింది. తెలంగాణ వచ్చిన తర్వాత నిజాం దక్కన్ షుగర్స్ లిమిటెడ్ మూతపడిపోయింది రెండు వేల పదిహేనులో. ఈ పరిధిలోని మూడు యూనిట్లలో పాటు నిజామాబాద్ సహకార చక్కెర కర్మాగారం పూర్తి స్థాయి క్రషింగ్ సామర్థ్యాన్ని పద్నాలుగు వేల ఏడు వందల ముప్పై మూడు హెక్టార్లలో చెరుకు సాగు జరగాల్సి ఉండగా ప్రస్తుతం తొమ్మిది వందల యాభై ఒకటి హెక్టార్లకే పరిమితమైంది. నిజాం షుగర్స్ పరిధిలో మంబోజిపల్లి, బోధన్ యూనిట్ల పరిధిలో చెరుకు సాగు విస్తీర్ణం దాదాపు జీరో, శూన్యం అంటే జీరో. ప్రభుత్వ ప్రోత్సాహకం ఇది. చెరుకు సాగు ప్రోత్సహించాల్సిన చెరుకు అభివృద్ధి మండళ్ళు వీటి పాత్ర నామమాత్రంగా తయారైపోయింది. సిడిసి వాటా కింద రైతులు కావచ్చు, ఫ్యాక్టరీలు ఒక్కొక్క టన్నుకు నాలుగు చొప్పున చెల్లిస్తున్నాయి. చెరుకు సాగు విస్తీర్ణం తగ్గిన నేపథ్యంలో సిడిసికి అంటే చెరుకు అభివృద్ధి మండల విషయంలో సాగు విస్తీర్ణం తగ్గిన నేపథ్యంలో సిడిసికి సమకూరుతున్న మొత్తం కూడా అరకొరగా ఉండటంతో రైతులు స్ప్రేయర్ల వంటి పరికరాలను కూడా సొంతంగా సమకూర్చుకోవాలి. స్ప్రేయర్లు అయితే ఎవ్రీథింగ్ ప్రతి ఒక్కటి చెరుకు రైతులు వాళ్ళే సొంతంగా కొనుక్కోవాల్సి వస్తుంది. మరోవైపు చెరుకు సాగుకు ప్రధాన ప్రతిబంధకంగా ఉన్న కూలీల కొరతను, చాలా ఇబ్బంది కూలీలు. ఎందుకంటే చెరుకు పెంచే విషయంలో, కింద పడితే జడలు కట్టే విషయంలో, వాటిని గడలు పెట్టే విషయంలో, నా ఆ చెరుకు విత్తేర్ణ సమయంలో బోదలు పోయటం, నీళ్లు కట్టడం, రకరకాల కూలీల అవసరం, చాలా రిస్క్ ఉంటుంది. ఇంకా వాటరు ఎక్కువగా ఉంటే సరిపోతుంది, లేదంటే తక్కువగా ఉంటే ఇంకా ఇబ్బందులు వస్తాయని చెప్పుకోవచ్చు. స్టేట్ నార్మల్ స్కీమ్ కింద రెండు వేల పద్నాలుగు పూర్వం ట్రాక్టర్లు, హార్వెస్టర్లు తదితరాలను సమకూర్చుకునేందుకు రైతులకు సబ్సిడీ కింద పదహారు కోట్లు ప్రభుత్వం కేటాయించింది. ఇది చెరుకు రైతులకు. తర్వాత కాలంలో బడ్జెట్ కేటాయింపులు లేక చెరుకు సాగులో యాంత్రీకరణ అటకెక్కింది. బడ్జెట్ లేదు, ఇంకేముంది, రైతులకు ఇవ్వాల్సిన ట్రాక్టర్లకు సబ్సిడీలు లేవు, ఏం లేదు. మరోవైపు చెరుకు కనీస మద్దతు ధర, దాన్ని ఇప్పుడు ఎంఎస్పి అంటారు, మినిమం సపోర్ట్ ప్రైస్ అనేది అన్ని పంటలకు. ఇక్కడ వచ్చేసి చెరుకు పంటల విషయంలో ఏమంటారు అంటే దీన్ని ఫెయిర్ అండ్ రెమ్యునరేటివ్ ప్రైస్ అంటారు. దీన్ని ఫెయిర్ అండ్ రెమ్యునరేటివ్ ప్రైస్ అంటారు. ఫెయిర్ అండ్ రెమ్యునరేటివ్ ప్రైస్ ఇది ఎంత ఉంటుంది టన్ను కంటే మూడు వేల నూట యాభై రూపాయలు ఉండగా కనీసం నాలుగు వేలు ఫెయిర్ అండ్ రెమ్యునరేటివ్ ప్రైస్ అన్నా ఉంటేనే గిట్టుబాటు అవుతుందని రైతులు చెప్పుకొస్తారు. దాని ధర ఎంత పెట్టారు? మూడు వేల నూట యాభై రూపాయలు పెట్టారు. కనీసం నాలుగు వేలు అంటే ఇంకా వచ్చేసి ఎనిమిది వేల ఎనిమిది వందల సారీ ఎనిమిది వందల యాభై రూపాయలు ఇంకా రైతులకు తుట్టు, రైతులకు గిట్టుబాటు కాదు. అందుకనే ఏం చెప్తున్నారు, టన్నుకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వాలి, ఎకరానికి ముప్పై నుంచి నలభై టన్నుల దిగుబడి వస్తుందట చెరుకు. చెరుకు సాగు గిట్టుబాటు కావట్లేదు, ఎంత ఎంత వచ్చినా కానీ ముప్పై నలభై టన్నులు వచ్చినా ఒక్కో ఎకరంలో చెరుకు సాగుకు యాభై వేల వరకు ఎకరానికి ఖర్చు అవుతుంది. చెరుకు సాగు విస్తీర్ణం పెరగాలంటే ఇతర పంటలకు ప్రకటించిన తరహాలోనే టన్నుకు టన్నుకు వీళ్ళు క్వింటాలు కూడా అడుగుతలేరు, టన్నుకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వాలంటున్నారు. రికవరీ రికవరీ శాతంతో సంబంధం లేకుండా కనీస మద్దతు ధర చెల్లించాలి. ఇది నేలకొండపల్లి ఖమ్మం రైతులు చెప్పేది. ఇక కామారెడ్డి రైతులు చెప్పేది ఏంటంటే, తిప్పాపూరు కామారెడ్డి జిల్లాలో నేను ముప్పై ఏళ్లకు పైగా నలభై ఎకరాల్లో చెరుకు సాగు చేశాను. గాయత్రి ఫ్యాక్టరీకి ఏటా రెండు వేల టన్నుల చెరుకు సరఫరా చేశా. అయితే రాను రాను పంట సాగుకు కావచ్చు, చెరుకు నరకడానికి అయ్యే ఖర్చులు భారీగా పెరిగిపోయినాయి. ప్రభుత్వ ప్రోత్సాహకం లేకపోవడంతో గిట్టుబాటు కాక వదిలేసా ఇతర పంటలు వేస్తున్నానని చెప్తున్నారు కామారెడ్డి జిల్లా రైతు. ఇది పరిస్థితి. రెండు వేల పద్నాలుగులో నలభై తొమ్మిది వేల నూట ఎనభై మూడు హెక్టార్ల సాగు జరిగితే రెండు వేల పదహారు నాటికి ఇరవై తొమ్మిది వేల హెక్టార్లకు వచ్చింది. అప్పట్లో కేసీఆర్ ఊ అంటే రైతు, అది వరి, ఆ తర్వాత పత్తి అన్నాడు. కొద్ది రోజులు వరేయద్దు అన్నాడు, వరేస్తే ఊరే అన్నాడు. ఆ తర్వాత పత్తి విషయంలో కూడా అంతే ప్రకటనలు కూడా చేశారు. ఆ విధంగా ఈ విధంగా చెరుకుని ఒక రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో మళ్ళీ నలభై వేలకు వచ్చింది, నలభై వేల హెక్టార్లకు వచ్చింది. మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ పడిపోయింది. ఈ విధంగా చూడవచ్చు. ఇప్పుడు ఏకంగా ఇరవై వేల హెక్టార్లకే పరిమితం అయిపోయింది. దీంతో చెరుకు పంట బాగా సాగు తగ్గిపోయింది. దీంతో ఇప్పుడు హైదరాబాద్లో చెరుకు రసం తాగాలంటే ఎక్కడికో పక్క రాష్ట్రాలకు వెళ్ళి తెచ్చుకోవాల్సిన పరిస్థితి. కనీసం చెరుకు రసానికైనా సరిపోవాలి కదా, ఫ్యాక్టరీలో ముచ్చిన దేవుడు. దానికి రైతులకు ప్రోత్సాహకం ఇవ్వాలి కదా. ఈ ఏడాది ఇరవై వేల హెక్టార్లకు పడిపోయిన సాగు విస్తీర్ణం ఫ్యాక్టరీల క్రషింగ్ సామర్థ్యానికి అవసరమైన విస్తీర్ణంలో ముప్పై శాతం మాత్రమే సాగు. నిజాం షుగర్ యూనిట్ల పరిధిలో దాదాపుగా కనిపించని చెరుకు పంట. పదేళ్ల క్రితం నుంచే ఒడిదుడుకులు, గిట్టుబాటు ధర రాక, కూలీల కొరత, ప్రభుత్వ ప్రోత్సాహకారం లేక, సబ్సిడీ లేక, ధర లేక, ఏమీ లేక చెరుకు నేల చూపు. పైకి పెరగాల్సినట్టుగా చెరుకు కిందికి చూస్తుంది. అట్లాంటి రాష్ట్రం అట్లా తయారైపోయింది అన్నట్టు. ఇది దీని మీద మరి ప్రభుత్వాలు ఇప్పటికైనా చెరుకు రైతులకు సబ్సిడీలు ఇవ్వాలని, అంతేకాకుండా టన్నుకు ఐదు వందల రూపాయలు బోనస్ కూడా ఇచ్చి చెరుకు రైతులను ప్రోత్సహించాలని ఆశిద్దాం. ధన్యవాదాలు రైతన్నలారా.